Balakrishna versus Chiranjeevi ఏం జరుగుతుందంటే ఇండస్ట్రీలో ఎప్పటి నుంచి ఉంది, బాలకృష్ణకి చిరంజీవికి పడదు, విమర్శలు ఒకరు ఒకరు చేసుకుంటారు, వీళ్ళ మధ్య ఏదో కాంట్రవర్సీలు ఉన్నాయంటారు. సరే, అదంతా పక్కకు పెట్టి చూస్తే ఈరోజు అవి బహిరంగ పెట్టాడు బాలకృష్ణ. జనరల్గా బాలకృష్ణ అనగానే ఏమైపోతుందంటే ఈయన అందరినీ కొడతాడు, తిడతాడు, చాలా ర్యాష్గా మాట్లాడతాడు, గౌరవం ఇవ్వడు, ఇలాంటి పేర్లు చాలా ఉన్నాయి. సరే, ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ సినిమాలతో వచ్చి ఆయన గాడ్ ఆఫ్ మాసెస్ చేసి కూర్చున్నారు. అది జనాలకి దెబ్బలు తిన్న జనాలకు కూడా బుద్ధి లేదు, అది తెలుసు అందరికీ. కానీ ఈరోజు ఆయన ప్రజలకు సంబంధించిన ఒక సభ అసెంబ్లీలోనే ఆయన తన బిహేవియర్ ఏందో ప్రకటించాడు. సో మంచివాడా చెడ్డవాడా పక్క పెట్టండి, బయటోడు మంచివాడు కాకపోతే మనం మంచివాళ్ళం కావని కాదు, బయటోడు చెడ్డోడు అయితే మనం చెడ్డోళ్ళం కావాల్సిన అవసరం లేదు. బట్ ఈరోజు బాలకృష్ణ చూపించింది ఏంటంటే ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ జగన్ని సైకోగాడు అని మాట్లాడటం. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, సరే వాళ్ళు బిహేవ్ చేయలేదు అప్పుడు అంటే వాళ్ళకి బుద్ధి లేదు, మరి మీకు బుద్ధి లేదా అని చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే రెండోది ఏంటి అంటే కామినేని శ్రీనివాస్ ఏం చెప్పాడంటే జగన్ చిరంజీవి వాళ్ళందరినీ రమ్మన్నప్పుడు ఫస్ట్ రమ్మన్నాడు, తర్వాత నేను కలవనన్నాడు, పేర్ని నాని కలిసి మాట్లాడమన్నాడు. అప్పుడు చిరంజీవి చాలా గట్టిగా చెప్పాడు, గట్టిగా చెప్పడం వల్ల మళ్ళీ వచ్చి కలిశాడు అని. వెంటనే బాలకృష్ణకి ఎందుకు పౌరుషం పొడుచుకొచ్చిందో తెలియదు కానీ లేచి ఎవడు గట్టిగా అడిగాడు, ఎవడు గట్టిగా అడగలేదు అని చెప్పేసి అన్నాడు. అంటే ఎవడు అన్న ఏకవచనం ఎవరికి సంబంధించి అంటే చిరంజీవికి సంబంధించి. దానికి చిరంజీవి ఇమీడియట్గా ప్రతిస్పందించాడు. సో బాలకృష్ణ వ్యంగ్యంగా నా గురించి మాట్లాడటం వల్ల నేను ప్రతిస్పందిస్తున్నాను, జగన్ మర్యాదపూర్వకంగా పిలిచాడు, నేను అడిగాను, మాట్లాడాడు, ఆయన మా సమస్యలు పరిష్కరించాడు, నాతో పాటు చాలామంది ప్రముఖులు వచ్చారు, దానికి సాక్ష్యంగా ఉన్నారు. అయితే ఈ నేను కలవడం వల్లనే వీరసింహారెడ్డికి బాలకృష్ణ సినిమాకి లాభం జరిగింది, నా సినిమా వాల్తేరు వీరయ్యకి లాభం జరిగింది. సో కాబట్టి ఇది మరి ఎంతవరకు సమంజసం అన్నట్టుగా బాలకృష్ణకి సంబంధించి చిరంజీవి మాట్లాడాడు. సో ఓవరాల్గా బాలకృష్ణ మాత్రం సైకోగాడు అని మాట్లాడటం, అలాగే వచ్చేసి ఎవడు ఎవడు వాడు వీడు అన్నట్టుగా చిరంజీవిని మాట్లాడటం ఇది సరైన విధానం అయితే కాదు. దానికి ప్రతిస్పందన చిరంజీవి బాగా ఇచ్చాడు. అలాగే అక్కడున్న అది పక్కకు పెట్టి చూస్తే అక్కడ ఉన్న ఒక మంత్రిని మాట్లాడుతూ ఆ మధ్యకాలంలో ఒక బ్రోచర్ రిలీజ్ చేశారు ఫంక్షన్ గురించి, దానిలో నా పేరు తొమ్మిదో నెంబర్లో ఉంది, వాడు ఎవడు ఇచ్చాడు ఇలాంటిది అని చెప్పేసి ఒక మంత్రి దుర్గేషన్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సో మరి మంత్రి దుర్గేషన్ అన్నాడా లేదా ఇంకెవరన్నా ఆఫీసర్లు అన్నాడా తెలియదు, కానీ ఎవడు వాడు వేయించింది అంటాడు. అసలుకి గౌరవం లేకుండా మాట్లాడే ప్రజాప్రతినిధి ప్రజలకు ఏం సేవ చేస్తాడు అనేది ఒక పెద్ద ప్రశ్న ప్రజల్లో ఉదయిస్తూ ఉంది. అసలు మొదట గౌరవం ఇవ్వడు అనేది బ్రాండెడ్, దానిలో అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ప్రజలకు తన ఒరిజినల్ ముఖాన్ని చూపించినట్టుగా ఉంది. అంటే వాడు అని చిరంజీవిని అనటం, మంత్రులను ఆఫీసర్లను వాడెవడు చేసిండు అనడం, మాజీ ముఖ్యమంత్రి అన్న పేరు లేకుండా సైకోగాడు అని మాట్లాడటం, ఇవన్నీ కూడా ఓపెన్గా చెప్పాలంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధానం అసెంబ్లీ సాక్షిగా. మరి దానికి ముఖ్యమంత్రి ఎలా ప్రతిస్పందిస్తారు? పవన్ కళ్యాణ్, ఎందుకంటే చిరంజీవి తమ్ముడే పవన్ కళ్యాణ్, ఆయన ఎట్లా మాట్లాడతారు వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.